అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని డెబ్భై తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని డెబ్భై తొమ్మిదవ శ్లోకం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తేర్నారీ తిలకశనకైస్త్రుట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్థేమ్నో భవతు కుశలం శైలతనయే. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, ఓ నారీ తిలకమా పార్వతీ, స్వభావసిద్ధముగనే మిక్కిలి సన్నగా నున్నదై రెండు స్తనములు అను గట్టుల బరువుచే అలసటగా పొందుచూ కొంచెము వంగిన రూపు గలదై తునిగిపోవుచున్నట్లనిపించునదై కట్ట తెగిపోయిన ఏటిగట్టునందలి చెట్టుతో పోల్చదగిన స్థితిలో స్థిరముగానున్న నీ నడుమునకు కలకాలము క్షేమము కలుగుగాక. కటిభాగము సన్నగా ఉండుట స్త్రీకి సాముద్రిక శాస్త్రరీత్యా శుభలక్షణము. కుచభారము చేత వంగిన సన్నని నడుము కలిగిన ఓ మాతా, నీవు స్త్రీలందరిలోనూ రత్నము వంటి దానివి. జగన్మాత, మాకు సకల శుభములను ప్రసాదించుము. అమ్మా, స్వభావం చేతనే బాగా సన్ననైనది, వక్షోజముల బరువుచే వంగినట్లుగా ఉన్నది, విరిగిపోతున్నట్లుగా ఉన్నది, తెగిపోయిన ఏటిగట్టు పైనున్న చెట్టులాగా ఉన్న నీ నడుము చిరకాలము కుశలముగా ఉండుగాక. రేపు ఎనభైవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.